Hi viewers, good morning. ఈరోజు మనం ఒక మంచి పుస్తకాన్ని పరిచయం చేసుకుంటున్నాము. అమ్మకు ఓ జత చెప్పులు కొనాలి, మరిన్ని కవితలు. కవి రాజేశ్వరరావు లేదల్లా, పాలపిట్ట బుక్స్ హైదరాబాద్ పబ్లికేషన్స్ ఇది. ఇందులో మొత్తం అరవై నాలుగు కవితలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కథా వస్తువులు. ఒక పద్యాన్ని నేను రాసుకోవాలని మొదలవుతుంది. చివరికి ఒకానొక కథ చివరన నేను ఉండను అని చెప్పేసి ముగిస్తాడు. ఇందులో అమ్మకు ఒక జత చెప్పులు కొనాలి, రేకుల ఇల్లు, కదిలే దండెం, నర్సవ్వ, దువ్వెన, అంకుసమ్మ హోటల్, ఆమెకు జ్వరం వచ్చింది, గిరక, నేను నదిని, దేవుడి దుఃఖం, వంట బ్రాహ్మణుడు, గూర్ఖా, పెట్టె ఖాళీ అయిపోతుంది, పోయేదేమీ లేదు, కాలం నిలబడ్డ వైపు, నాన్న ఒక దుఃఖ సముద్రం, రోజులు దొర్లిపోతుంటాయి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులను తీసుకొని చెప్పడం జరిగింది. అందులో నాకు నచ్చిన ఒక కవిత చదువుతాను. అమ్మకు ఓ జత చెప్పులు కొనాలి. అమ్మకు జత చెప్పులు కొనాలి ఎలాగైనా అనుకునేవాడిని చిన్నప్పుడు. కాలగమనంలో కొన్ని ఘటనల్ని కాలమే మర్పిస్తుందో మనమే విస్మరిస్తాము. కొన్ని జ్ఞాపకాలు తీయగానో కటిక చేదుగానో ఇంకా మస్తిష్కపు పొరల్లో కదులుతూనే ఉంటాయి. అమ్మ ఆకలి తీర్చలేని ఒకానొక రోజు గుర్తొచ్చి దుఃఖిస్తాం నిదుర నిండిన కళ్ళతోనూ. మరొకసారి అమ్మ కాళ్ళకు కొనలేని మె మెత్తని చెప్పులు గుర్తొచ్చి కన్నీటి ప్రవాహమవుతాను. పగిలిన కాళ్ళతో అమ్మ వాకిట్లో తిరుగుతూ ఉన్నట్టే ఉంది. పొక్కిలైన వాకిలి అలాగే ఉంది. అమ్మ కాళ్ళ మెత్తదనం. జానతో కొలిచిన అమ్మ కాళ్ళ కొలతలు ఇక ఏమాత్రం తొలగిపోలేనంత జ్ఞాపకాలైనాయి. పాడైపోతాయని అమ్మ చెప్పుల్ని తడవకుండా చేతిలో పట్టుకొని నడిచేది కొన్నిసార్లు. ఇప్పుడు ఆ చెప్పులు గూట్లో స్తబ్దంగా కనిపిస్తాయి. ముట్టుకున్నప్పుడల్లా మెత్తగా అమ్మ పాదాలు కందిపోతాయేమో అన్నంత మృదువుగా. నిజంగా ఈ కవిత ఎంత చాలా అర్థంగా ఉంటుంది, ఎంత హృదయము బరువెక్కుతుంది. ఇలాంటి కవితలు అనేకం అనేకం ఉన్నాయి. ఈ క ఇప్పుడు చదివిన ఈ యొక్క కవిత అక్షరాల తెరటోరియో రేడియోలో కూడా ప్రచారితమైనాయి. అనేక అనేకమైన కవితలు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కవితలు ఉన్నాయి. ఈ కవితలు రాజేశ్వర్ లేదల్లా చాలా బాగా చక్కగా రాశారు. వ్యూవర్స్, మీరు ఈ బుక్ కొని చదవండి, చాలా బాగుంది. ఓకేనా? మా ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. GAJOJI SRINIVAS.